హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ అయితే నాకు గొంతుని చూసి భయపడకండి, బాగా జలుబు చేసింది. ఇది దసరాకు ముందు తీసిన వీడియో అండి. అయితే ఇంకా పండగప్పుడు నాన్ వెజ్ వీడియో ఎందుకులే అనేసి నేను పెట్టలేదు. అయితే ఈరోజు నేనైతే మీరు చేసుకున్నారో లేదో తెలియదు కానీ ఒక వెరైటీ కర్రీ చేస్తున్నానండి. అదేనండి, పచ్చి రొయ్యలు చుక్కకూర టమాటా. నేనైతే ఇది సెకండ్ టైం చేశాను అనమాట. చాలా బాగుంటుందండి, గోంగూర పచ్చి రొయ్యలాగా ఉంటుంది. అయితే ముందుగా మనము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అవి ఫ్రై చేసుకోవాలి. అవి మనము కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా కానీ సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనము అవి కొద్దిగా మూత పెట్టి ఉంచామనుకో అప్పుడు మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయ మొత్తం మంచిగా ఉడుకుతుంది. తర్వాత మనము కరివేపాకుని వేసుకోవాలి. ఫస్ట్లో కరివేపాకు వేసేదాన్ని. అయితే అత్తయ్య అన్నది కరివేపాకు కరివేపాకు ఎప్పుడు ఫస్ట్ వేయొద్దమ్మా, మాడిపోతుంది, అందుకని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత వేసుకోవాలన్నది. ఇంకా అప్పటి నుంచి కరివేపాకు మానేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను అనమాట. అయినా కరివేపాకు వేసిన వెంటనే ఏమవుతుందంటే అది మొత్తం నూనెలో చిటపటమని పేలి మీద పడుతున్నాయి. అందుకనేసి నేను కరివేపాకు ఫస్ట్లో వేయట్లేదు. కరివేపాకు గురించి ఇంత స్టోరీ అవసరమా అనుకోకండి, నేను చెప్తున్నాను, నా అభిప్రాయం అంతే, మీ ఇష్టం అది. తర్వాత మనము ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనము టమాటాను బాగా పండలేని టమాటాలను తీసుకోవాలండి. టమాటాలను కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పండ్లు అయితే తొందరగా ఉడుకుతుంది కదా అనేసి పండిన టమాటాలు వేస్తున్నాను అనమాట. అవి కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక రెండు మూడు టమాటాలు వేసుకోవాలంతే. అది కూడా చిన్నవి, పెద్దవి అయితే ఒక్కటి సరిపోతుంది. మనకి కూరని బట్టి వేసుకుంటాం కదా టమాటాలు ఎప్పుడైనాను. ఇంకా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఒక పది నిమిషాలకి టమాటాలు మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనము రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలు వేయనండి నేను, ఎక్కువ ఇష్టం ఉండదు నాకు. చిన్న చిన్న రొయ్యలే నచ్చుతాయి, ఎందుకో మరి పెద్దవి అంత ఎక్కువ నచ్చవు.
చిన్నయ్య అత్తయ్య ఊరు నుంచి పంపించారన్నమాట. ఇవి రొయ్యలు ఎలా అంటే ముందుగా మనము రొయ్యలు క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని అప్పుడు రొయ్యలు ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి రొయ్యలు టేస్ట్ బాగుంటుంది. అలాగా వేసేస్తే ఎందుకో నచ్చదు నాకు. ఇప్పుడు మనము అది క్లీన్ చేసి పెట్టుకున్న చుక్క కూర ఉంది కదా, అది మనం మొత్తం కూరలో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కారము, సరిపడినంత ఉప్పు ఉప్పు వేసు ఇందాక తక్కువ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు కూడా మనము యాడ్ చేసుకోవాలి. వేసుకుని మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి మంట. ఎక్కువ మంట ఇట్టామనుకో కూర తొందరగా దగ్గర అయిపోతుంది కానీ టేస్ట్ ఉండదు. అందుకని మనం ఎప్పుడైనా కానీ కూర ఎప్పుడు మీడియం సైజ్ కానీ సిమ్లో కానీ ఉండాలి, ఫుల్ మంట మీద ఉండొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగో చూస్తున్నారా, నేను అన్నీ వేసిన తర్వాత అదేమో అటు ఇటు కదులుతుంది. ఇంకా నెమ్మదిగా దాన్ని కలిపేసి అప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టుకోవాలన్నమాట. మన ఇష్టం, వాటర్ వద్దనుకుంటే కూడా సరిపోతుంది, కానీ కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుంది కదా, కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది కదా అనేసి నేను కొన్ని నీళ్ళను యాడ్ చేశాను అనమాట. డ్రై డ్రైగా కాకుండా కొంచెం జ్యూసీగా ఉంటుంది కదా తినడానికి, అన్నంలో కలుపుకోవడానికి అనేసి. కూర అయితే చాలా బాగుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అయినా నేను ఆకుకూరలు ఎక్కువగా చుక్కకూర తీసుకొస్తాను నేను మార్కెట్ నుంచి. నాకు బాగా అలవాటు అయిపోయింది ఇంకా చుక్కకూర. పప్పులో వేస్తాను, లేకపోతే చుక్కకూర వండుతాను. ఇలాగే ఈ మధ్య అయితే రొయ్యలు అనమాట. అది రొయ్యలు ఉన్నప్పుడు ఒకసారి ఇంకా ఎండు రొయ్యలు కూడా ట్రై చేయాలండి. ఓకేనా, చూస్తున్నారా, నేను చెప్పాను కదా ముందే మీకు నీళ్ళు కొన్ని యాడ్ చేసుకోవాలని. నీళ్ళు యాడ్ చేసుకుంటేనే కొంచెం బాగుంటుంది, డ్రైగా అయితే బాగోదు కదా. అయినా ఎక్కువ కూర అయితే పోనీ పర్వాలేదు, కొంచెం కూరే కాబట్టి మనము అదే ఒక్కరికైతే డ్రైగా అయినా పర్వాలేదు, ఇలా జ్యూసీ జ్యూసీగా అయితేనే కొంచెం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. మా ఇంట్లో అందరూ తింటారండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి తయారు చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం వల్ల కొంతమందికి వీడియో వెళ్తుంది కాబట్టి అందుకనే అడుగుతున్నాను, లైక్ కొట్టండి. నాకు ఏదన్నా తెలియకపోయినా కూడా మీరు ఇలా చేయండి అనేసి కూడా పెట్టండి, నేనేం ఫీల్ గాను, ఎందుకంటే కొంతమంది తెలిసే చెప్తారు కదా. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.